నమస్తే, welcome to N S R news. ఎండాకాలం కావడంతో అటు జ్యూసెస్కి మరియు నిమ్మకాయ సోడాలకి, చెరుకు రసంకి ఇలా అన్ని షాప్లకైతే గిరాకీ అయితే పెరిగిపోయింది. మనమైతే ఇప్పుడు ఒక పండ్ల షాప్ దగ్గర అయితే ఉన్నాం. అంబేద్కర్ సెంటర్లో ఉన్నటువంటి ఒక పండ్ల షాప్ దగ్గర ఉన్నాం. మరి ఫ్రూట్స్ అయితే ఎండాకాలం కావడంతో రేట్స్ అయితే పెరగచ్చు నాకు తెలిసి. ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఫ్రూట్స్ రేట్స్ ఎలా ఉన్నాయో వాళ్ళని అడిగి తెలుసుకుందాం, పదండి. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
మాది హుస్నాబాద్ అక్కన్నపేట మేడం.
అక్కడి నుంచి ఇక్కడికి ఫ్రూట్స్ అమ్ముకోవడానికి వచ్చిండ్రా?
నలభై నలభై ఏళ్ళ ఇక్కడ అడ్డ మీద వచ్చి. అది సంత్రా వంద రూపాయలు కేజీ, ఆపిల్ నా మన రాయలగల రెండు వందల యాభై కేజీ, కర్బూజా ఏమో వంద రూపాయలు కేజీ, దానిమ్మ రెండు వందల కేజీ, అరటిపళ్ళు ఎనభై రూపాయలు కేజీ, గ్రేప్స్ వంద కేజీ, పైనాపిల్ వంద కేజీ. అన్ని రేట్లు ఉన్నాయమ్మా. ఎండాకాలం కొడుతుంది కదా, రేట్లు కూడా మంచిగానే ఉన్నాయి.
అంటే గతంలో కంటే ఈసారి రేట్లు ఏమైనా పెంచారా?
పె పెరిగినాయి కదా, ఎండ ముదిరినట్టు రేట్లు కూడా పెరిగినాయి మేడం.
మరి వస్తున్నారా, గిరాకీ ఉంటున్నదా ఎక్కువగా?
ఉంటుంది, గిరాకు ఉంటుంది మేడం. ఇప్పుడు ఎండాకాలం కదా, పళ్ళు కూర్చు అమ్ముతారు ఎండాకాలం.
గిరాకీ ఉంటుంది. అంటే ఎక్కువ ఏ పండ్లు తీసుకొని వెళ్తూ పోతున్నారు అంటే ఎండాకాలం కదా.
అన్ని అన్ని అన్నీ పోతూనే ఉన్నాయి ఎండాకాలం అనుపు. అన్నీ పోతాయి. వాటర్ మిలను, సేపులు, సంత్రా, కర్బూజా, గ్రేప్స్ అన్నీ, అరటి పళ్ళు అన్నీ పోతున్నాయి మేడం.
అంటే మీరు జ్యూస్ సెంటర్లకి ఇట్లా పంపిస్తుంటారా ఫ్రూట్స్ ఏమన్నా?
మేము జ్యూస్కి అయితే పంపించలేము, మా డ్యామేజ్ ఉన్నాయి పంపిస్తాం.
ఎండ ఎండకి ఏమన్నా అంటే ఎవరన్నా వచ్చి పట్టించుకోవడం కానీ ఎవరైనా వస్తున్నారా?
ఏ ఎవరు ఏం చెప్పలేము, నలభై ఏళ్ళు అవుతుంది, ఎవరు ఏమన్నంత వరకు ఎవరు ఏమన్నా అనలే మేడం.
మరి విన్నారు కదా, హుస్నాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ పండ్ల వ్యాపారం అయితే వారు చేసుకుంటున్నారు. మరి ఎండాకాలం కావడంతో రేట్స్ కూడా అన్ని ఫ్రూట్స్కి రేట్స్ కూడా ఎక్కువగా పెరిగాయని వారు చెప్తున్నారు. కెమెరామెన్ గణేష్తో సంతోషి, NSR news.